కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించారు. ఎమ్మెల్యే కోవలక్ష్మి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై పథకాన్ని ప్రారంభించారు. అనంతరం లబ్ధిదారులకు సన్న బియ్యాన్ని ఆమె అందజేశారు. గ్రామస్తులంతా సన్న బియ్యాన్ని వినియోగించుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. రేషన్ డీలర్లు అందరూ సమయపాలన పాటించాలని అన్నారు. కార్యక్రమంలో ఆసిఫాబాద్ తహసీల్దార్ రోహిత్ తదితరులు పాల్గొన్నారు.
మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మంచి నిర్ణయమే. కానీ మేమేమంటున్నామంటే మొన్న కూడా రేషన్ కార్డ్స్ ఏదైతే ప్రజాపాలన తీసుకున్నామంటే చాలా మందికి రేషన్ కార్డ్స్ లేవు. మరి కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తామని చెప్పారు. మరి వారికి కూడా అవకాశం వస్తుండే. మరి ఇప్పటి వరకు కూడా మరి కొత్త రేషన్ కార్డ్స్ కానీ, తర్వాత మహిళలకు గృహిణులకు ఇరవై ఐదు వందల రూపాయలు కానీ, తర్వాత వారికి గ్యాస్ కూడా ఐదు వందల రూపాయలు కానీ, ఇవన్నీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ సన్నం బియ్యం కూడా మరి ఉగాది నుంచి మరి స్టార్ట్ చేయడం జరిగింది ఈ పథకం. మేము ఏమంటున్నామంటే మధ్యలో కూడా ఏదన్నా అవకతవకలు కాకుండా మరి ఏవైతే సన్నం బియ్యం ఇస్తున్నామంటున్నారో సన్నం బియ్యమే ఇవ్వాలి, కానీ అవి రీసైకిల్ చేసేసి ఇవ్వద్దు బియ్యం. ఎందుకంటే దొడ్డు బియ్యంని మళ్ళీ సన్నం బియ్యంగా చేసేసి ఇవ్వద్దు. ఏమంటే ఇప్పుడు రైస్ చూసాము, దాంట్లో కొన్ని తెల్లవి ఉన్నాయి, కొన్ని నల్లవి ఉన్నాయి. అట్లా చేసేస్తే ఏమవుతుందంటే దొడ్డు బియ్యం కాకుండా సన్నం బియ్యం ఇస్తున్నాం అనే పేరుకి తప్ప కానీ మళ్ళీ వంట చేస్తే మాత్రం అన్నము ముద్ద అవుతుంది. కాబట్టి అట్లా పేదలకు మోసం చేయొద్దు. సన్నం బియ్యం ఇస్తున్నామంటే సన్నం బియ్యం.